Happy birthday, dear Nana.
టమాటాలు అయితే అసలు మనల్ని ఎంత బాగా సాటిస్ఫై చేస్తున్నాయో, చిట్టి టమాటాలు పెద్దవి ఇవి అవి.
Hi.
చెప్పు, నీ డ్రెస్ ఎలా ఉంది అడుగు.
I'm my dress.
ఇదే ప్రాసెస్లో మీరు దొండకాయ చేసుకోవచ్చు అండి, వంకాయ చేయొచ్చు, ఇది చేసుకోవచ్చు, దోసకాయ చేయొచ్చు, ఆనపకాయ చేయొచ్చు, బీరకాయ చేయొచ్చు.
నేను ఇప్పటివరకు చేసుకున్న అన్ని బర్త్డేస్ కన్నా ఇది చాలా స్పెషల్. ఎందుకంటే సమ్యాన్ తన క్రియేటివ్ ఐడియాస్తో నాకు ఒక స్పెషల్ బర్త్డే కేక్ చేసి నా కోసం ఫస్ట్ టైం బర్త్డే సాంగ్ పాడాడు. సో నాకు లైఫ్ లాంగ్ ఇది గుర్తుంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు మీకు మా వీడియోస్ నచ్చితే అస్సలు మర్చిపోకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే ఇలాంటి మంచి వీడియోస్ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం.
త్రీ వీక్స్ అయితే హాలిడేస్ పెట్టుకున్నాను కదా, సో నా త్రీ వీక్స్ హాలిడేస్ అయితే ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసినాయి. రేపు అయితే చైతన్య బర్త్డే అండి, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాం. యూజువల్గా నేను చైతన్య అంత ఎక్కువ ఏం సెలబ్రేట్ చేసుకోం, సరదాగా ఏవో నచ్చినవి తింటాం, హ్యాపీగా ఉంటాం. బట్ సమయాన్ని వచ్చాక ఏంటంటే ఇయర్ బాగా తెలిసింది, నాన్న బర్త్డే సెలబ్రేట్ చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్తున్నాడు. సో వాడిని ఎందుకు డిసప్పాయింట్ చేయడం, చైతన్య బర్త్డే కూడా చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాం అనమాట. అలాగే హాలిడేస్ అయిపోతున్నాయి కదా, ఇక్కడ మాకు పక్కనే south and down sea beach ఉందండి, చాలా బాగుంటుంది. సో ఇక్కడ గొడవలు కూడా అన్నీ సర్దుమణిగాయి అనమాట. ఈరోజు సమయాన్ని బీచ్కి తీసుకెళ్ళి మంచిగా కేక్ చేయబోతున్నాను. చాలా easy peasy cake, very healthy cake.
Happy birthday, Nana!
Happy birthday, thank you Samyan.
Happy birthday Chait Baba.
Wow, super Samyan, చాలా బాగుంది.
Come here.
Wow, ఇక్కడ కూడా బెలూన్స్ పెట్టావా?
ఏం సమయాన్ అది? బీచ్ అయితే కలర్ఫుల్గా బాగుంటుందండి, అడ్వెంచర్ పార్క్ ఉంటుంది. ఆఫ్టర్ ఫైవ్ తర్వాత అయితే అన్నీ హాఫ్ రేట్ అనమాట. పిల్లలు వెళ్ళే రైడ్స్ ఉంటాయి కదా ఇవన్నీ కూడా. సో సరదాగా ఎంజాయ్ చేద్దాం సమయాన్ని. అవన్నీ కొంచెం పెద్ద పిల్లలకి, సమయానికి ఏమైనా చిన్నవి దొరుకుతాయేమో చూద్దాము. ఇంకొక ఐదేళ్ళు నాలుగేళ్ళు అయితే ఏంటమ్మా,
You get shells in the beach. You can get shells in the beach.
you can get shells in a beach. Yes, సమయాన్ని షెల్స్, ఆడికి రైడ్స్ గీడ్స్ ఏం కాదండి, ఆ మట్టితో ఇసుకతో కాజల్స్ చేస్తాడు, ఆ షెల్స్ ఏరుకుంటాడు, ఆడికి చాలా ఇష్టం అనమాట. కాసేపు ఆడితో పాటు ఆడుకొని అప్పుడొచ్చి ఇంట్లో మంచిగా కేక్ చేసుకుంటూ చక్కగా సరదాగా సెలబ్రేట్ చేసుకుందాం చైతన్య బర్త్డే. చైతన్య కేక్ చేస్తానని చెప్పాను కదండి, కేక్ అని చెప్పి వాటర్ మిలన్ స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను. సో దీంతో కేక్ ఏంటి అని అనుకోవచ్చు కదా, చేసి చూపిస్తాను, అద్భుతంగా ఉంటుంది.
I'm happy we put the apple top on the cake.
Apples మన ఇంట్లో ఉన్నాయమ్మా, ఇంకా మన ఇంట్లో అన్ని గ్రేప్స్ అన్నీ ఉన్నాయి ఎక్సెప్ట్ ఈ రెండు, ఓకేనా? చాలు
But we don't have raspberries. I never tasted them before.
అమ్మా. Red colour, A you never tasted బిఫోరా?
I want to taste them one more time.
బీచ్కి అయితే వచ్చేసామండి, హ్యాపీ అనమాట. బీచ్ అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉంది, కొత్త ఉత్సాహం వస్తుంది అసలు బయటికి. సో ఇక్కడైతే ఆఫ్రికన్ డాన్స్ ఏదో చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడైతే బీచ్కి వెళ్దాం. సమయాన్ని అయితే ఫుల్ హ్యాపీ హ్యాపీ Yes.
Yeah.
మీకు చూస్తే ఇక్కడ ఒక ట్రైన్ వెళ్తుంది అనమాట. ఇక్కడ పియర్ ఉంటుందండి, చాలా లాంగ్ పియర్. అక్కడికి ట్రైన్ వెళ్తుంది, మళ్ళీ వస్తుంది అనమాట. నేను తొమ్మిదో నెల కడుపు నిండు కడుపుతో ఉన్నాను, ఓవర్ డ్యూ అనమాట. ఆ టైంలో వచ్చాను, ఆ ట్రైన్ ఎక్కాను ఒకవైపు, మళ్ళీ వెనకాల ఇలా వచ్చాను అనమాట. నాకు కుదిరితే ఫోటో పెడతాను. ఫుల్గా ఇంకా డెలివరీ రేపో మాపో అన్నప్పుడు అనమాట ఫుల్గా నడిచాను ఇదంతా. మా అమ్మ కూడా ఉంది, నేను చైతన్య మా అమ్మ అనమాట, ముగ్గురం ఫుల్గా నడిచాం, చాలా బాగుంది.
How that happen?
సమయాన్ తెలుసా, నేను అప్పుడు అమ్మమ్మ వచ్చినప్పుడు వచ్చాను ఇక్కడికి, అప్పుడు నువ్వు ఫుల్ పొట్టలో ఉన్నావు తెలుసా,
I didn't know that.
కడుపులో ఉన్నావు. South and on sea beach అయితే బాగుంటుంది కానీ not the best beach అనమాట. బ్రైటన్ బోర్న్మత్ అయితే చాలా బాగుంటాయండి. బట్ ఇక్కడ ఏంటి అంటే పిల్లలకి అడ్వెంచర్ పార్క్ ఉంటుంది అనమాట. సో దానివల్ల మనం పిల్లలు ఉన్న వాళ్ళందరూ ఇటుపక్క వస్తాం. బట్ బీచ్ అయితే అంత బాగోదు, చూస్తారు కదా వ్యూ కూడా అంత ఏం ఉండదు. బట్ మిగతా థింగ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడికి వస్తాం మా ఇంటికి దగ్గర. బోర్న్మత్ అయితే టూ అవర్స్ డ్రైవ్, బ్రైటన్ కూడా one and half hour drive అనమాట. సో బీచ్ బీచేనండి. బట్ ఈ బీచ్కి వస్తే చైతన్య అయితే అస్సలు హ్యాపీ ఫీల్ అవ్వడు అనమాట. బట్ సమయాని కోసం తీసుకొస్తా ఉంటాము. ఎప్పుడైనా మీకు బోర్న్మత్ బీచ్ చూపిస్తాను, చాలా బాగుంటుంది. చైతన్య అక్కడే చదువుకున్నాడు. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మంచిగా వివరంగా చూపిస్తాను, చాలా బాగుంటుంది ఆ ఫీల్, యూరోపియన్ ఫీల్ అంతా కూడా అక్కడ వస్తుంది అనమాట. బీచ్ అంతా తిరిగి తిరిగి అయితే బాగా అలసిపోయాం అనమాట. కాసేపు సమయాన్ని ఆడించుకున్నాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఏదైనా వంట చేసుకోవాలన్నా సరే కొంచెం కష్టం అనమాట. ఇలా బయటకు వచ్చినప్పుడు రిలాక్స్గా ఏది తినాలనిపిస్తే తింటామండి.
I want to eat now.
Yeah, సమయానికి ఆకలి, మాకు ఆకలి. సో చైతన్యకి ఆల్ టైమ్ ఫేవరెట్ ఏదైనా ఉంది అంటే చైనీస్ డక్ ఫ్రైడ్ రైస్ అండి, చాలా ఇష్టంగా తింటాడు. సమయానికి నాకు గ్రిల్ చికెన్ ఇష్టం అనమాట. సో మీ ఇద్దరం grill chicken, peri peri chicken అని దొరుకుతుందండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో మీ ఇద్దరం పెరి పెరి చికెన్, చైతన్యకేమో ఫ్రైడ్ రైస్. బేసికల్గా ఏంటంటే ఇందులో చిల్లీ ఆయిల్ కూడా వేస్తారు, అలా కూడా చాలా బాగుంటుంది. బట్ మాకు ఇప్పుడు స్పైస్ తగ్గించాం కాబట్టి అలా తినట్లేదు అనమాట. బాగుందా మ్యాక్స్? మాది వచ్చేలోపు చైతన్యది కొంచెం వాయిస్తాం అనమాట. ఎగ్తో చేస్తారండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడ్డానికి ఏంటి ఇంత ప్లెయిన్గా ఉంది అనిపిస్తుంది.
One more.
No more, it's for me. Okay, ప్లెయిన్గా ఉంది అనిపిస్తుంది కానీ లాట్ ఆఫ్ ఫ్లేవర్ ఉంటుంది.
Yummy, I want some more.
అది ఎనఫ్ ఎనఫ్ అన్నావు.
It's so tasty, I can't even stop eating it.
It's so tasty, can't even stop eating. అందుకే మా నాన్న అస్తమానికి ఇదే తింటాడు. వేడి వేడిగా వస్తారు. నేను సమయాను అయితే చక్కగా గ్రిల్ చికెన్ తింటా అండి. చైతన్యకి ఇది పడదనమాట, బయట సాసెస్ అవన్నీ పడవు. సో చైతన్య అవి తిన్నాడు, చైతన్య అది ఎంజాయ్ చేస్తున్నాడు, నేను ఇది ఎంజాయ్ చేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతాం. సో మళ్ళీ ఇంటికి వెళ్ళాక అసలు చైతన్య బర్త్డే ఎలా చేసాం ఏంటి వాళ్ళ నైట్ అన్న చూపిస్తాను మీకు.
సో ఇంటికైతే వచ్చేసామండి. కొంచెం ఓపిక లేదురా, రేపు పొద్దున్న చేసుకుందాం అంటే సమయం లేదు లేదు ఇప్పుడే చేద్దాం అన్నాడు. సో సర్లే అదే ఒప్పుకొస్తుందని చెప్పేసి వచ్చానమాట. ఐదు నిమిషాలు పనండి. పుచ్చకాయని రెండు హాఫ్ చేశాను. హాఫ్ చేసి పైన గ్రీన్ అంతా పోయేటట్టుగా తీస్తాను. మీకు ఇంకా క్రియేటివ్ అంటే ఇలా పెద్ద పుచ్చకాయ దొరికితే ఇలా రౌండ్ స్లైసెస్ కింద తీసుకుంటే ఒక రెండు పెద్ద స్లైసెస్ తీసుకొని ఆర్ ఒక పెద్దది ఒక చిన్నది తీసుకుంటే స్టెప్ కేక్స్ కూడా వస్తాయి అన్నమాట.
Steams, steams.
As
I gotta grow watermelon.
Okay. So అలా నేను బేస్ కేక్ బేస్ వచ్చి వాటర్ బెలూన్ అనమాట. తర్వాత మన దగ్గర ఉన్న ఫ్రూట్స్తో ఏదైనా డెకరేట్ చేయొచ్చండి. సో బాగుంటుంది కదా. ఇప్పుడు ఆడు క్రియేటివిటీ యూస్ చేశాడు, అమ్మ ఇలా పెడదాం అన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కొన్ని గ్రేప్స్ పెడదాం అంటున్నాడు. ఏది పెట్టినా అందంగానే ఉంటుందండి, వేరు ఎంత తిన్నా పర్లేదు. ఇందులో స్ట్రాబెర్రీస్ గ్రేప్స్ ఇదే కదా. నైట్ టైమ్స్ కేక్ కట్ చేసి అది కేక్ ఏమో ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎన్ని రోజులు తింటాం, ఏం తింటాం.
You put the grapes round the round.
Okay, ఒక రౌండ్ స్ట్రాబెర్రీ అయిపోయింది. ఇప్పుడు గ్రేప్సా? ఓకే, టూత్ పిక్స్ రెండు చేసుకొని అందులో గుచ్చేసి అందులో పెట్టడమే అంతే.
Mama, after that watermelon, we have to make the watermelon smaller and then put it there, okay?
Okay, cake అయితే హార్డ్లీ పది టు పదిహేను నిమిషాలండి. ఇంకా మన క్రియేటివిటీ అంటే ఇంక మనం మన ఇష్టం అనమాట. సమయాన్ని ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. ఒక లైన్ స్ట్రాబెర్రీస్ పెట్టాడు, గ్రేప్స్, ఈ పైన స్నో మ్యాన్ అంటున్నాడు, ఇంకేదో ఒకటి. పిల్లల్ని వదిలేయచ్చండి, కేక్ పాడవదు, స్మాష్ అవ్వదు, ఏమీ అవ్వదు, పెద్దగా ఖర్చు కూడా అవ్వదు అనమాట. హెల్త్కి హెల్త్, చక్కగా ఇలా ఆడుకోవడానికి మంచి టైం. నాకు అనిపించింది ఎందుకు కేక్ కొన్నాం అని అనిపించి సమయాన్ని ఫ్రూట్ కేక్ చేద్దామంటే ఓకే అన్నాడు. సో ఇలా చేసేసాం అనమాట. ఇప్పుడు రాత్రి పదకొండు అవుతుంది. కేక్ కట్ చేసేద్దాము అంటే టైర్డ్ అయిపోయి నిద్రపోతాను అంటున్నాడు. సో పొద్దునైతే కట్ చేస్తామండి. సో ఇలాంటి కేక్స్ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. సో బాగుంటుంది, ఒక మంచి వర్క్షాప్లా అనిపిస్తుంది అనమాట. పొద్దునైతే చక్కగా దేవుడికి దండం పెట్టుకొని పొద్దున్నే లెగిసి కేక్ కట్ చేస్తాడు అనమాట.
Hi.
చెప్పు, నీ డ్రెస్ ఎలా ఉంది అడుగు.
Um, my dress?
How is my dress?
Yeah.
సరే నాన్న, టీవీ చూసుకో, ఓకేనా? మళ్ళీ పిలుస్తాను, ఓకేనా?
Yeah.
బాయ్.
Bye.
So నిన్న చూసారు కదండి, రాత్రి పదిన్నరకి కేక్ చేసాం కదా. సో ఇంకప్పుడైతే పడుకుని పోయాం అనమాట, పొద్దునుంచి అలసిపోయామని చెప్పి. సో ఇప్పుడైతే చక్కగా చైతన్య సమయాన్ని పూజ చేసుకుంటారు. అలాగే మన గార్డెన్లో మంచి హార్వెస్ట్ వచ్చింది, దాంతో పిల్లలకి ఒక మంచి చట్నీ చూపిస్తాను. లాస్ట్ టైం డ్రై ఫ్రూట్స్తో చూపించాను కదా, ఇప్పుడు కూరగాయలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
రా పూజ చేసుకుందా.
చూసుకో చెప్పా, కొంచెం వేడిగుంది.
వేడిగా ఉందా?
వేడిగుందా?
బాగుంది.
బాగుందా? యా సమయం నువ్వు పెడితే నాన్నకి నాన్నకి పెట్టు.
నాన్నపెట్టు.
హ్యాపీ Birthday నాన్న.
Thank you,
Yeah, cute small celebration.
thank you Samyan.
నీకు కూడా పెడతా.
Um,
హాట్ ఉందిరా,
నీకు హాట్ ఇష్టమా? బాగుందా?
బాగుందా?
క్యూట్ అండ్ సింపుల్ సెలబ్రేషన్స్ అనమాట, పెద్దగా ఏం లేదు. ఆ ముగ్గురికి కూడా పార్టీ అంటే పది మంది అక్కర్లే, పది సెలబ్రేషన్స్ అక్కర్లే. సింపుల్గా ప్రశాంతంగా ఇలా పూజ చేసుకుంటాం, ఏదో తింటాం, డిన్నర్కి వెళ్దాం అనుకుంటున్నాం కానీ వెళ్తాం లేదో తెలీదు. సో సరదాగా అయితే మీకు కొన్ని హార్వెస్ట్ కూడా చూపిస్తాను. సో వాటితో చైతన్యకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నాను అనమాట.
యా,
ఫటాఫట్ సింపుల్లో చూపించేస్తాను మీకు.
సంధ్య సమయాన్ నా కోసం అయితే ఫ్రూట్ కేక్ చేశారు. సమయాన్ ఏం ఏం ఫ్రూట్స్ యూస్ చేశారమ్మా? Watermelon,
a big piece of watermelon and strawberry and some grapes.
yeah strawberries, grapes, straw watermelon use చేసి హెల్దీ కేక్ చేశాడు సమయానికి, సమయాన్ నాన్నకి. సో ఇప్పుడు చక్కగా కూర్చొని మేము ముగ్గురం కట్ చేసుకుంటాం. నాకు జనరల్గా ఇష్టం ఉండదండి బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం. ఎప్పుడు ఎప్పుడూ లేదు, చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు కేక్ కట్ చేసింది లేదు. ఎప్పుడో కాలేజ్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కేక్ కట్ చేసేవాడిని. ఆ తర్వాత ఫస్ట్లో తను తను నేను ఉన్నప్పుడు చేసుకున్నాను. తర్వాత ఇంట్రెస్ట్ పోయిందనమాట. బర్త్డే అంటే ఇంకా పిల్లలకు ఉన్నంత ఇంట్రెస్ట్ మనకు ఉండదు కదా. సో సరే, ఫస్ట్ అయితే కేక్ కట్ చేసేద్దాం. సమయాన్ హ్యాపీ బర్త్డే సాంగ్ పాడతాడంట, పాడు నాన్న.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Nana.
నాన్న
Happy birthday, dear Nana.
Happy birthday నాన్న.
Happy birthday, Nana.
ఏ ఫస్ట్ టైం ట్రై చేసాం, అసలు ఇది ఎలా వస్తుందా ఏంటా అని.
Yeah, oh
భలే ఉంది అసలు. కేక్ కట్ చేసారే కూడా.
please please, oh thank you.
Yeah పట్టుకో సమయం, నువ్వు కూడా పెట్టినానికి. Yummy.
చాలా స్వీట్ ఉంది నాన్న water melon.
You want eat as well Samyan?
Can I have a grape?
Some okay, నీకు బ్రేక్ కావాలా?
No no no.
This is a grape.
తీసుకున్నాను.
బాగుందమ్మా, very good.
Mm. Just squeeze this up and not yummy anymore.
Cake అయితే రకరకాల మోడల్స్ చేసుకోవచ్చు. మీరు అనుకున్నదైతే వాళ్ళు చేయనివ్వరు, వాళ్ళు ఏమనుకుంటారో అవి చేస్తారనమాట.
యా,
సో అందుకు ఎలా వచ్చిన హ్యాపీ కేక్ కేకే అంతే.
క్రీ
అసలు చూస్తే కేక్ కట్ చేసే విధానం చేసినప్పుడు కూడా మనకి కేక్ అనే ఫీలింగే అనమాట. అసలు హ్యాపీ ఇలా సింపుల్గా క్యూట్గా సెలబ్రేట్ చేసుకున్నా.
చాలా బాగుంది,
Yeah.
తింటుంటే ఆ ఫీలింగ్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. గ్రేప్స్,
నైట్ పెట్టాను కదా నేను ఫ్రిడ్జ్లో, చల్లగా హాయిగా అసలు ఎటువంటి గిల్ట్ లేకుండా తినచ్చు అనమాట.
యా.
ఈసారి మీరందరూ కూడా ట్రై చేయండి. సో కేక్ కటింగ్ అయితే అయిపోయింది కదండి. సమయాన్ని అయితే నిద్రలో కూడా కలరింపు, cake cutting cake cutting cake cutting మొత్తానికి అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే రెండు రకాల టిఫిన్లు అనమాట. చైతన్యకి చాలా చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఆ టిఫిన్తో ఒక మంచి చట్నీస్ అయితే టూ చట్నీస్ చేసి అయిపోద్దండి. హ్యాపీ సెలబ్రేషన్స్ అనమాట. పాయసం అండ్ then ఆ రెండు టిఫిన్స్ అయితే ఖచ్చితంగా పడాలి. సో అందులో కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది, పిల్లలకి మంచిగా వెజిటబుల్స్ ఎలా పెట్టాలి అన్నది. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ అయిపోయింది కదా, హార్వెస్ట్ చేసుకొని టిఫిన్ స్టార్ట్ చేసేద్దాం. సమయానికి అయితే మనకు ఆర్జెట్స్ ఉంటాయి కదా, బీరకాయలా ఉంటాయని చెప్పాను కదండి, వాటితో చట్నీ చేయబోతున్నాను. దాంట్లో టమాటాలు కావాలి, పచ్చిమిర్చి కావాలి, చట్నీ కొబ్బరి చట్నీ, ఈ రెండింటికి పచ్చిమిర్చి కావాలి కాబట్టి మన చెట్టుకి పచ్చిమిర్చిలు కాసాయండి. బోల్డ్ ఏం కాదు కానీ ఒక రెండు క్యాప్సికమ్స్ కూడా పోతొచ్చాయి. వంగ మొక్క ఇటుపక్క ఎప్పుడు చూపించలేదు కదా మీకు.
వంగ మొక్క కూడా పూత వచ్చిందనమాట. సోన్ ఒక కాయ వస్తుందండి. సీజన్ అయ్యేలోపు ఒక రెండు కాయలు తిన్నా మన చెట్టుకాయలు సాటిస్ఫైడ్ అనమాట. పచ్చిమిర్చి టమాటోస్ కోసుకుని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే కొబ్బరికాయ చట్నీ చేస్తున్నానండి. పక్కన ఇడ్లీ పెట్టేసాను, దోశ కూడా వేసేస్తాను. సో కొబ్బరి చట్నీలోకి ఈరోజు మన ఇంటి పంట చిల్లీస్ అనమాట. దాంతోపాటు ఈరోజు అన్ని హార్వెస్ట్ వచ్చాయి చూడండి. టమాటాలు అయితే అసలు మనల్ని ఎంత బాగా సాటిస్ఫై చేస్తున్నాయో. చిట్టి టమాటాలు పెద్దవి ఇవి అవి కలిపి నా దగ్గర ఒక ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ కేజీస్ ఫ్రీజర్లో ఉన్నాయి. అవి కాక నాకు రోజు వస్తూనే ఉంటున్నాయి అనమాట. సో గార్డెనింగ్ చేస్తే ఇలా ఉంటుంది. కార్జెట్స్ బీరకాయ ఎలా ఉంటాయని చెప్పానా, ఇంకా వాటితో అయితే పప్పు, పచ్చడి, చపాతీలు, ఇంకా ఒకటి కాదు బోల్డ్ రకాలు చేసుకుంటున్నాం. అస్సలు వేస్ట్ చేయట్లేదు, అక్కడ కూడా వేస్ట్ చేయకుండా. బీన్స్ కూడా చాలా బాగా వస్తున్నాయండి, బీన్స్ బాగా వస్తున్నాయి. పచ్చిమిర్చి ఇప్పుడు వంకాయలు కూడా కాపు స్టార్ట్ అయినాయి కదా, సో దీంతో అనమాట. బీరకాయలు మీ పిల్లలు తినట్లేదు, దోసకాయలు తినట్లేదు, ఆర్ ఎల్స్ దొండకాయలు తినట్లేదు అంటే సేమ్ ప్రాసెస్లో పచ్చడి చేసి పెట్టండి. ఇప్పుడు నేను సమయానికి ఇడ్లీతో పెడతాను అనమాట, చపాతీతో పెడతాను, అన్నంతో కలిపి పెడతాను. మంచిగా ఫైబర్ ఉంటుంది, చక్కగా బాగుంటుంది అనమాట. పొట్ట కూడా టేస్ట్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఈ చట్నీ ఏం లేదండి, ఆవాలు కొంచెం స్టార్టింగ్లో, అలాగే జీలకర్ర, ఇవి కొంచెం అలా వేగుతున్నప్పటికీ మనం ఈ బీరకాయ ముక్కలు వేసేస్తాం అనమాట. ఈ కార్జెట్ ముక్కలు ఇప్పుడు నేను వేసాను కదా కార్జెట్స్, మన ఇంట్లో పండించుకున్నవి. మరి ఇండియాలో అయినా సరే బీరకాయ దోసకాయ ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయి. అది కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మగ్గింది అన్నప్పుడు పుదీనా కొత్తిమీర వేస్తాను. ఈరోజు పుదీనా లేదనమాట గార్డెన్లో, సో నేను ఇంత గుప్పుడు కొత్తిమీర తీసుకుంటున్నాను. సో కొత్తిమీర పుదీనా రెగ్యులర్ ఇంటేక్లో మీరు ఏ పచ్చళ్ళు అయినా కొంచెం కొంచెం వేస్తూ ఉంటే పిల్లలు బ్లడ్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయండి. ఐరన్ డెఫిషియన్సీస్ ఉండవు అనమాట. ఎదిగే పిల్లలకి డెఫిషియన్సీస్ ఉండకుండా ఉంటే మంచిగా ఎదుగుతారు. చూడండి ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయి అన్నమాట. పొరపాటున మీకు నీళ్ళు వచ్చాయనుకోండి ఇందులోంచి, అవి కూడా ఎగిరిపోయేటట్టు చూడండి, లేకపోతే పచ్చడి వాటరీ వాటరీగా వచ్చేస్తుంది. ఇందులోకి నేను హాఫ్ ఎండుమిరపకాయ వేస్తున్నానండి. మీరు ఎండుమిరపకాయ వేసుకోండి, పచ్చిమిరపకాయ వేయండి, మీ పిల్లల కారం లెవెల్స్ బట్టి. ఇది సంవత్సరం పిల్లల దగ్గర నుంచి పెట్టచ్చు అనమాట. వాళ్ళకి ఇడ్లీలో చిన్నగా చట్నీ అలవాటు అయినట్టు ఉంటుంది. చిన్న చట్నీ ముంచి పెట్టచ్చు, లేకపోతే అన్నంలో కూడా కొంచెం నెయ్యి వేసి కలిపి పెట్టచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. సమయానికి చిన్నప్పటి నుంచి పెట్టేదాన్ని అనమాట. పుదీనా కొత్తిమీర చట్నీ, అలాగే బీరకాయ చట్నీ, ఇలా కార్జెట్ కానీ బీరకాయ కానీ ఆర్ ఎల్స్ ఆనపకాయ కానీ, ఇవన్నీ మన పప్పు పప్పు అంటే రోజు పప్పు తినరు కదా వాళ్ళు. సో అలా అప్పుడప్పుడు చట్నీస్ అనమాట. ఇదే ప్రాసెస్లో మీరు దొండకాయ చేసుకోవచ్చు అండి, వంకాయ చేయొచ్చు, ఇది చేసుకోవచ్చు, దోసకాయ చేయొచ్చు, ఆనపకాయ చేయొచ్చు, బీరకాయ చేయొచ్చు. ఈ ఆరు వెజిటేబుల్స్ తినట్లేదు అన్నప్పుడు ఇలా ఒకసారి చట్నీ పెట్టచ్చు అనమాట. కూరలు ఏవైతే తినట్లేదో అలా పచ్చళ్ళు చేసి పెట్టచ్చు. ఏదో రకంగా నాలుగు రకాల వాళ్ళ టేస్ట్లు అలవాటు పడాలి. అది మీరు అలవాటు చేస్తే చాలండి, ఒకటి ఒకటి వాళ్ళకి అదే అలవాటు అవుతుంది అనమాట. సో ఇవన్నీ మగ్గడానికి కొంచెం ఉప్పు వేస్తున్నాను అనమాట. కార్జెట్ కొంచెం మగ్గిన తర్వాత సెవెంటీ పర్సెంట్ మగ్గిన తర్వాత టమాటోస్ వేసానండి. ఈ మూడు కలిసి మగ్గుతాయన్నమాట. ఉప్పు వేసాను, టమాటోస్ వేసాను కదా, టమాటోస్ ఒక ఐదో ఆరు వేసాను చిన్నవి. దాంతోపాటు మీరు టమాటోస్ ఎంత వేసినా పులుపు రాదు. ఈ పచ్చడికి పులుపు ఖచ్చితంగా ఉండాలి. ఒక రెబ్బ అంటారు చూసారా, అలాగా ఒక రెబ్బ చింతపండు నానబెట్టాను. లాస్ట్లో రెండు నిమిషాలు దించేస్తా ఉన్నప్పుడు ఆ వేడి మీద ఉన్నప్పుడే ఈ చింతపండు అందులో వేసేస్తాం అనమాట. గుజ్జు అవి ఏమీ తీయక్కర్లేదు, కొంచెం చల్లారాక మిక్స్ చేసేసుకుంటాం. దీంట్లో నేను పోపు వేయను, ఎక్స్ట్రా ఉండదు, ఏమి ఉండవు. ఆయిల్ కొంచెం వేసాను, ఇవన్నీ మగ్గడానికి అంతే అండి. సో సమయాన్ని ఏంటంటే ఇందాక కేక్ కట్ చేసాం కదా, కేక్ తింటా కూర్చున్నాడు, అది టమ్మీ ఫుల్గానే ఉంది. చైతన్య ఇంకేం తినలేదనమాట. సో ఇది ఇంకా ఇలా మగ్గడానికి చల్లారడానికి టైం పడుతుంది. నేను ఆడాక ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇంతేనండి పచ్చడి. ఇది బాగా మగ్గిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ ఆడేసుకోవడమే. కొన్ని పల్లీలు కూడా వేస్తానమాట. పల్లీలు కమ్మదనం కూడా చాలా బాగుంటుంది. నా దగ్గర వేయించిన పల్లీలు ఉన్నాయి, అవి కూడా ఇందులో కలిపేస్తాను. ఒకసారి పల్లీలు వేయండి, రుచి వేరేగా ఉంటుంది. ఒకసారి నువ్వులు వేయండి, అది రుచి వేరేగా ఉంటుంది. ఒకసారి ఉత్తిగా చేయండి. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఇస్తే బాగుంటాయి అన్నమాట. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. సో అవన్నీ మగ్గిన తర్వాత లాస్ట్లో చింతపండు వేసాను. మిక్సీ గ్రైండ్ చేసే ముందు రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకోండి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో చూసారు కదా, ఎంతే ఎండుమిరపకాయ వేసాను, సమయానికి అది చాలు. సో మీ పిల్లలు ఇంకా ఎక్కువ కారం తింటారంటే కారం వేసుకోండి, అసలు వద్దు అంటే ఆ ఎండుమిరపకాయ కూడా తీసేయచ్చు. సో ఇప్పుడు నేతి ఇడ్లీ. సో ఇంకా మేమైతే ఇంకా rest of the day continue చేస్తాం అనమాట. ఏం లేదు, సింపుల్ ప్లాన్సే. కాసేపు రెస్ట్ తీసుకొని అలా ముగ్గురం స్పెండ్ చేస్తూ ఉంటాం అనమాట. సో హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. అసలు నెక్స్ట్ కమింగ్ వచ్చే వీడియోస్ అస్సలు మిస్ కాకండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.